Hi hi all of you, welcome to Takshashila Teachers Academy. This is Soumya. మనకైతే డైలీ వైజ్ క్వశ్చన్స్ అయితే నిన్నటి నుండి ప్రొవైడ్ చేస్తున్నాం కదండి. నిన్న డే వన్లో భాగంగా ట్వంటీ క్వశ్చన్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా మన Takshashila Teachers Academy YouTube channel subscribe చేయనట్టయితే తప్పనిసరిగా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన తక్షశిల వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే కామెంట్ బాక్స్లో, డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఆ లింకు ద్వారా మన వాట్సాప్ గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. ఓకే, ఈరోజు వీడియో వీడియో విషయానికి వస్తే డే టూకి సంబంధించిన క్వశ్చన్స్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దీనికి సంబంధించిన పీడిఎఫ్ అయితే గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, ఈరోజు first day two science and social. First question, Haimendorf అధ్యయనం చేసిన గిరిజన తెగ కానిది. అయితే హైమన్ డార్ప్ అధ్యయనం చేసిన గిరిజన తెగలలో అతను అధ్యయనం చేసిన గిరిజన తెగ కానిది అని అడిగారు. మనం ఎప్పుడైనా క్వశ్చన్ని క్లారిటీగా చూడాలండి, ఎందుకంటే హడావిడిలో మనము రాంగ్ ఆన్సర్ చూజ్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి క్వశ్చన్ని ఒక టూ టైమ్స్ చదివిన తర్వాతనే ఆన్సర్ చేయాలి. ఇక్కడ కానిది అన్నారు. చెంచులు, గోండు, కొండరెడ్లు, కోయలు అనే ఆప్షన్స్ ఇచ్చారు. ఆప్షన్ ఆన్సర్ అయితే ఆప్షన్ డి కోయలు. కోయ తెగ పైన అతను పరిశోధన చేయలేదు, అధ్యయనం చేయలేదు. నెక్స్ట్, జనపదాలలో ఉపయోగించని లోహం ఏది? ఇక్కడ కూడా జనపదాలలో ప్రజలు ఉపయోగించని లోహం అన్నారు. రాగి, కంచు, ఇనుము, సీసం. వీటిలో వాళ్ళు ఉపయోగించని లోహం అయితే ఆప్షన్ డి sesame. Sesam is answer. Next matching, అండోత్పాదకాలు, రూపవిక్రియ, పిండం, బాహ్య ఫలదీకరణం. It side A tadpole నుండి ప్రౌఢజీవిగా మారడం, పక్షులు, శరీరం వెలుపల జరిగే ఫలదీకరణ, అభివృద్ధి చెందిన సంయుక్త బీజం. ఇక్కడ చూడండి, ఆప్షన్ అయితే ఆన్సర్ సి, ఆన్సర్ అయితే C, C option right answer. ఫస్ట్ది అండోత్పాదకాలు అంటే బి అన్నమాట. అంటే అండోత్పాదకాలు పక్షులు, పక్షులలో అండోత్పాదకాల ద్వారా పిల్లల్ని కంటాయన్నమాట. నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ రూపవిక్రియ అంటే ఏ టాడ్పోల్ నుండి ప్రౌఢజీవిగా మారడం. నెక్స్ట్ పిండం, పిండం అంటే అభివృద్ధి చెందిన సంయుక్త బీజమే పిండం. సి బాహ్య ఫలదీకరణం అంటే శరీరం వెలుపల జరిగే ఫలదీకరణ. ఆన్సర్ అయితే సి ఆప్షన్. నెక్స్ట్ ఇక్కడ మ్యాచింగ్ ఇంకొకటి, గోండులు, చెంచులు, బోండా భాష, బోండా సంతలు, పెంటలు, గుస్సాడి, హతా, రెమో. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ రైట్ ఆన్సర్ అండి. గోండులు, గోండుల యొక్క నాట్యం గుస్సాడి. చెంచులు అంటే చెంచు ప్రజలు వేసుకునే గుడిసెలు ఉంటాయి కదా, ఆ గుడిసెలను ఏమంటారు అంటే పెంటలు అంటారు. కాబట్టి చెంచులు అంటే పెంటలు. నెక్స్ట్ D Bonda భాష రెమో అన్నమాట. బోండా భాషను రెమో అంటారు. బోండా సంతలను హత అంటారు. Answer option A is right answer. Next తెలుగుకి వచ్చినట్టయితే అంబేద్కర్కు గౌతమ బుద్ధుని జీవిత చరిత్రను బహుమతిగా ఇచ్చిన మరాఠీ రచయిత ఎవరు అని అడిగారు. కేలుస్కర్, గవాస్కర్, లెనోస్కర్, జాన్స్కెన్. ఆన్సర్ వచ్చేసి కేలుస్కర్ అనే మరాఠీ రచయిత అంబేద్కర్కి గౌతమ బుద్ధుని జీవిత చరిత్రను బహుమతిగా ఇస్తారు. నెక్స్ట్ కింది వానిలో సరి అయినది. ఒకటి గద్వాల కోటను నిర్మించింది పెద పెదసోమ భూపాలుడు. రెండు చిన్నసోమ భూపాలుని ఆస్థానంలో అష్టదిగ్గజ కవులు ఉండేవారు. ఈ రెండు సెంటెన్స్లలో ఏది కరెక్ట్ అని అడిగారు. ఆప్షన్ ఏ వన్ మాత్రమే, టూ మాత్రమే, వన్ అండ్ టూ ఏవి కావు. Option C is right answer. అంటే ఈ రెండు సెంటెన్సెస్ కూడా సరి అయినవే అన్నమాట. నెక్స్ట్ పోతన అన్న పేరు Tippana, Timmana, Tikkana, Tikkayya. Answer one Tippana is right answer. Next కింది ప్రకృతి వికృతులలో సరికానిది. మనకి ఇక్కడ కొన్ని ప్రకృతి వికృతులు ఇచ్చారు, అందులో మూడు సరి అయినవి, ఒకటి సరికాని జత ఉంది, అదేంటో గుర్తించమన్నారు. భోజనం బోనం, నిదుర నిద్ర, పొత్తం పుస్తకం, సోదరుడు అనుజుడు. ఆన్సర్ ఫోర్ సోదరుడు అనుజుడు అనేది సరికానిది, అది ప్రకృతి వికృతులు కాదు, అది పర్యాయ పదాలు. Next English. Choose the correct option during the field trip. Students observed that Himalayan region contains some of dash most diverse plant species in the country. ఇక్కడ ఆర్టికల్స్ టాపిక్ అండి, వాళ్ళ క్వశ్చన్స్ ఇచ్చింది. Next the the a the the a no article the. Answer A is right answer. అంటే టూ ఫిలప్స్లో కూడా దా అనే ఆర్టికలే ఇక్కడ యూజ్ చేయాలి. Next identify how many of the following sentences use articles correctly. ఇక్కడ ఫోర్ సెంటెన్స్ ఫైవ్ సెంటెన్సెస్ ఇచ్చారు, అందులో త్రీ సెంటెన్స్లో మాత్రమే ఆర్టికల్స్ కరెక్ట్గా యూజ్ చేశారు, ఒక టూ సెంటెన్స్లలో రాంగ్ యూజ్ చేశారు. He wrote a diary entry describing his visit to a village fair. They crossed the Krishna river by boat. She met the Sita near the temple. The teacher explain the process of water purification. Ramu wants to become the doctor in future. ఇక్కడ ఫైవ్ సెంటెన్సెస్లో ఆన్సర్ బి, అంటే త్రీ సెంటెన్స్ త్రీ సెంటెన్సెస్ మాత్రమే సరిగ్గా యూజ్ చేశారు అనమాట. Answer is B. Choose the correct article. Clean air is dash essential part of a healthy environment. ఇక్కడ ఫిలప్లో రావాల్సిన article a, an, the, no article. Answer B an. An is right answer. Essential ఉంది కదా, ఎసెన్షియల్ అనేది ఓవెల్ సౌండ్, ఓవెల్ సౌండ్కు ముందు మనము యాన్ యూజ్ చేస్తాం కాబట్టి an. Option B is right answer. Next Fill in the blanks with the most suitable articles. After reading dash report submitted by the team, the officer instructed them to revisit dash observations they made near dash lake. ఇక్కడ ఫిలప్స్లో మనకి ఏమేమి ఆర్టికల్స్ యూజ్ చేయాలని అడిగారండి. Option answer option B is right answer. A the the. First ఫిలప్స్లో ఏ రావాలి, నెక్స్ట్ the, after కూడా the. Option B is right answer. Next psychology. సైకాలజీలో ఈ టాపిక్ అయితే ఇవాళది సంజ్ఞ సంజ్ఞానం సంజ్ఞానాత్మక వికాసం అనే టాపిక్ నుండి క్వశ్చన్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ క్రింద ఇచ్చిన ప్రత్యక్ష దశలను వరుస క్రమంలో అమర్చండి. ఏ ఉద్దీపనల ఎంపిక, బి నిర్వహించడం, సి వివరణ, డి ఉద్దీపనలను స్వీకరించుట, ఈ ప్రతిస్పందన. ఆన్సర్ వచ్చేసి option four is right answer. D A B C E. ఉద్దీపనలను స్వీకరించుట మొదట, తర్వాత ఉద్దీపనల ఎన్నిక, తర్వాత నిర్వహించడం, తర్వాత వివరణ, లాస్ట్ది ప్రతిస్పందన. ఇవి ఆర్డర్ అన్నమాట. Answer four. Next, ప్రత్యక్ష నమూనాను రూపొందించిన వారు ఎవరు? ప్రత్యక్ష నమూనాను రూపొందించిన వారు ఎవరు అని అడిగారు. Bandura, Bruner, Vygotsky, Piaget. Answer is Bruner. Bruner is right answer. Next, ఒక వ్యక్తి తనకు అందుబాటులో ఉన్న విషయం ఆధారంగా సమస్యకు ఒక సరైన పరిష్కారాన్ని సూచించే ప్రక్రియను గుర్తించడం. అది హేతుబద్ధ ఆలోచన, స్వైర ఆలోచన, అమూర్త ఆలోచన, సమైక్య విభిన్న ఆలోచన. అంటే తనకు అందుబాటులో ఉన్న విషయాన్ని ఆధారంగా చేసుకొని సమస్యకు ఒక పరిష్కారాన్ని సూచించే ప్రక్రియ అని అడిగారు. ఒకటి ఆప్షన్స్ బి ఓన్లీ అంటే స్వైర ఆలోచన మాత్రమే, ఏ అండ్ బి హేతుబద్ధ ఆలోచన, స్వైర ఆలోచన, డి ఓన్లీ సమైక్య విభిన్న ఆలోచన, నన్ ఆఫ్ these ఏది కాదు అన్నారు. Answer C is right answer. C D only అంటే సమైక్య విభిన్న ఆలోచన అనేది right answer. Next, father of intelligent test అని పిలువబడేవారు ఎవరు? ఫాదర్ ఆఫ్ ఇంటెలిజెంట్ టెస్ట్ అని ఎవరిని అంటాము? Terman, Wechsler, Alfred Binet, Spearman. ఇక్కడ answer C Alfred Binet. Next mathematics number system. ఒక పాఠశాలలో టూ బై సెవెన్ వంతు బాలికలు కలరు. బాలికల సంఖ్య బాలుర సంఖ్య కంటే వన్ హండ్రెడ్ లెవెన్ మంది తక్కువైన ఆ పాఠశాలలోని మొత్తం బాలుర సంఖ్య ఏది? Three hundred, three hundred fifteen, two hundred fifty nine, one hundred eighty five. Answer D one hundred eighty five is right answer. Next, minus five by seven అనున్నది మైనస్ వన్ అగుటకు తీసివేయాల్సిన సంఖ్య. అంటే minus five by seven minus one రావాలి, మైనస్ వన్ కావాలి అంటే ఎంత మైనస్ చేయాలి? Option A minus two by seven, B plus two by seven, C minus twelve by seven, D twelve by seven. Answer A is right answer. Minus two by seven subtraction చేస్తే మైనస్ ఫైవ్ బై సెవెన్ అనేది మైనస్ వన్ అవుతుంది. నెక్స్ట్, ఈ కింది వాటిలో పైథాగరియన్ త్రికము కానిది ఏది? Three four five, seven twenty four twenty five, nine fifteen seventeen, five twelve thirteen. Answer C nine fifteen seventeen is పైథా Pythagorean త్రికము కాదు, అది right answer. Next x minus four by seven minus x plus four by five is equal x plus three by seven అయినా విలువ ఎంత? ఎక్స్ విలువ ఎంత? Minus seven, minus eight, minus nine, minus ten. Answer C minus nine is right answer. Okay అండి, ఇవి ఇవాళ క్వశ్చన్స్. దీనికి సంబంధించిన పీడిఎఫ్ అయితే మన వాట్సాప్ గ్రూప్లోనైతే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకెవరైనా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కాని వారు, యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉన్నా, మీ ఫ్రెండ్స్ ఎవరైనా TET ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఉన్నా ఖచ్చితంగా మన గ్రూప్ లింక్ని, వాట్సాప్ గ్రూప్ లింక్ని, నెక్స్ట్ యూట్యూబ్ ఛానల్ లింక్ని షేర్ అయితే చేయడం మర్చిపోకండి. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉన్నా, ఇంకా మీ ఒపీనియన్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలపండి. దానికి తప్పనిసరిగా మా టీం అయితే రెస్పాన్స్ అవ్వడం జరుగుతుంది. Okay, thank you all.